ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి పదిహేనవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఒకటవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావ సారాన్ని సుగ్రీవుని అరుపులు విని వాలి యుద్ధానికై బయలుదేరి వస్తుండగా తార అతనిని నివారించుట అనే కథగా విందాం. పిమ్మట అంతఃపురంలో ఉన్న వాలి సుగ్రీవుడు చేస్తున్న ధ్వనిని విన్నాడు. సకల ప్రాణులకు వణుకు పుట్టించే ఆ సుగ్రీవుని ధ్వని వినబడగానే వాలి మత్తు అంతా తొలగిపోయింది. చాలా కోపం కూడా వచ్చింది. అప్పుడు బంగారు రంగు గల ఆ వాలి రోషంతో శరీరం అంతా నిండగా గ్రహం పట్టిన సూర్యుడి వలె వెంటనే కాంతి విహీనుడయ్యాడు. కోరలతో ఎత్తు పల్లాలు కలిగి కోపం వలన ప్రజ్వలిస్తున్న అగ్ని వలె ఉన్న వాలి పద్మముల కాంతి పైకి ప్రసరించి తామర తూడులతో నిండిన చెరువు వలె ఉన్నాడు. సహింప శక్యంగానే ఆ శబ్దం వినగానే వాలి పాదన్యాసముల చేత భూమిని చీల్చివేస్తున్నాడా అన్నట్లు వేగంగా బయటికి వచ్చాడు. అప్పుడు భయపడి కంగారు పడుతున్న తార అతనిని స్నేహపూర్వకంగా కౌగిలించుకుని ప్రేమను చూపిస్తూ హితము, భవిష్యత్తులో మంచి ఫలము ఇచ్చేది అయిన వాక్యాన్ని పలికింది. ఓ వీరుడా, నదీ వేగం వలె వచ్చిన ఈ కోపాన్ని ప్రాతకాలమునందు శయనము నుండి లేచిన వాడు అనుభవించవలసిన పుష్పమాలను విడిచిపెట్టినట్లు విడిచిపెట్టేయి. నీవు ఈతనితో రేపు ప్రాతకాలం యుద్ధం చెయ్యొచ్చు. నీకు శత్రువులు చాలామంది లేరు కదా, నువ్వు దుర్బలుడు కూడా కాదు కదా. వెంటనే నీవిలా బయలుదేరి యుద్ధానికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. నిన్ను నేను ఎందుచేత నివారిస్తున్నానో చెబుతున్నాను విను. ఇంతకు పూర్వమే ఆ సుగ్రీవుడు కోపంతో వచ్చి నిన్ను యుద్ధానికే పిలిచాడు. నువ్వు బయటికి వెళ్ళి అతన్ని కొట్టి ఓడించిన వెంటనే దిక్కులు పట్టి పారిపోయాడు. నీవు ఓడించి విశేషంగా పీడించిన తర్వాత కూడా అతడు మరలా ఇక్కడికి వచ్చి నిన్ను యుద్ధానికి పిలవడం నా మనస్సులో శంకను కలిగిస్తోంది. గట్టిగా గర్జిస్తున్న ఆ సుగ్రీవుని దర్పం, నిశ్చితమైన ప్రయత్నం, అతని ధ్వనిలోని తీవ్రత్వం, ఈ సుగ్రీవుడు ఎవరో సాయం చేసేవాళ్ళు లేకుండా ఇక్కడికి వచ్చినాడు అని నేను అనుకోను. అతనికి ఎవరో ప్రబలుడైన సహాయుడు ఉన్నాడు. అతని ఆశ్రయం ఉండడం చేతనే ఇతడు ఈ విధంగా గర్జిస్తున్నాడు. సుగ్రీవుడు సహజంగానే మంచి నేర్పరి, బుద్ధి కలవాడు. అతడు ఎదుటివానిని పరాక్రమాన్ని పరీక్షించకుండా అతనితో సఖ్యం చేసుకోడు. కుమారుడైన అంగదుడు పూర్వమే నాకు చెప్పి ఉన్నాడు. హితమైన ఆ వచనాన్ని ఇప్పుడు చెబుతున్నాను విను. కుమారుడైన అంగదుడు అరణ్యము సరిహద్దులకు వెళ్ళొచ్చాడు. అతడొక వార్త చెప్పాడు. అతనికి వార్త గూఢచారులు చెప్పారట. ఇక్ష్వాకు వంశంలో పుట్టినవారు అయోధ్యాధిపతి అయిన దశరథుని కుమారులు శూరులు, యుద్ధంలో ఎవరి చేత జయింపశక్యం కానివారు అయిన రామలక్ష్మణులు దేశంలో సంచరిస్తున్నారట. ఎదిరింప శక్యం కాని వారిద్దరూ సుగ్రీవునకు ఇష్టమైన కోరికను తీర్చడానికే అక్కడికి వచ్చారట.
రాముడు యుద్ధం చేయడంలో ప్రసిద్ధి చెందినవాడు. విజృంభించిన ప్రళయ కాళాగ్ని వలె శత్రు సైన్యాలను నశింపచేయగలవాడు. అట్టి రాముడు నీ సోదరునకు సహాయుడు అయినాడట. రాముడు సాధు జనులకు నివాస వృక్షం వంటివాడు. ఆపదలలో ఉన్న వారికి ఉత్తమ గతి రక్షకుడు, దుఃఖితులకు ఆశ్రయమిచ్చేవాడు, కీర్తికి ఒకే ఒక స్థానం. రాముడు లౌకిక జ్ఞానం, శాస్త్రజ్ఞానం కలవాడు, పిత్రాజ్ఞను పాలించేవాడు. హిమవత్ పర్వతము ధాతువులకు వలె సద్గుణములకు గొప్ప గణి వంటివాడు. మహాత్ముడైన రాముడు యుద్ధంలో జయింప శక్యం కానివాడు, ఊహింప శక్యం కాని బలపరాక్రమాదులు కలవాడు. అట్టి రామునితో నీకు విరోధం తగదు. నీకొక విషయం చెబుతాను విను, నువ్వు కోపగించుకోకూడదు. నేను నీకు చెప్పే హితమును విని ఆ విధంగా చెయ్యి. నీవు వెంటనే సుగ్రీవుని యవ్వరాజ్యాభిషిక్తుని చెయ్యి. తమ్మునితో విరోధం పెట్టుకోకు. నీవు వైరాన్ని దూరంగా విడిచి సుగ్రీవునిపై ప్రేమ చూపించాలి అని, ఆ రామునితో స్నేహం చేసుకోవాలని నేను కోరుతున్నాను. నీ తమ్ముడైన సుగ్రీవుడు నీవు లాలన చేయవలసినవాడు. అతడు అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా అన్ని విధాలా నీ బంధువే కదా. నీకు సుగ్రీవుని వంటి బంధువెవ్వడూ ఈ భూలోకంలో లేడు. ఈ వైరాన్ని విడిచిపెట్టి అతనికి తగు దానము, గౌరవము మొదలైన సత్కారాలు చేస్తూ నీ తర్వాత వారిని నిఘా చెయ్యి. అతనిని ఎల్లప్పుడూ నీ పక్కనే ఉంచుకో. సుగ్రీవుని మించిన బంధువు మరొకడు నీకు లేడు. అతని విషయంలో సోదర స్నేహం చూపించు. నీకు ఇప్పుడు మరొక మార్గం లేదు. నీవు నాకు ప్రియాన్ని చెయ్యాలి అని కోరుకుంటే, నేను నీ హితాన్ని కోరేదానను అని భావిస్తే నా మాట ప్రకారం బాగా ఆచరించు. నీవు ప్రియుడవు అవడం చేత ప్రార్థిస్తున్నాను. నన్ను అనుగ్రహించి నేను చెప్పిన హితవాక్యాన్ని విను. కోపాన్ని మాత్రమే అనుసరించకు. దేవేంద్రునితో సమానమైన తేజస్సు గల రామునితో నీకు విరోధం తగదు అని పలికింది. అప్పుడు తార పలికిన మాటలు లాభకరములు, మంచిని చేయునవి అయినప్పటికీ కూడా వినాశకాలం దాపరించడం చేత వాలికి ఆ మాటలు ఇష్టం కాలేదు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ ఎందలి పదిహేనవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఒకటవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సుగ్రీవుని అరుపులు విని వాలి యుద్ధానికి బయలుదేరి వస్తుండగా తార అతనిని నివారించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయినటువంటి కిష్కింధాకాండ ఎందలి పదహారవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై తొమ్మిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావ సారాన్ని వాలి సుగ్రీవునితో ఘోరమైన యుద్ధం చేయుట, రాముని బాణము వక్షస్థలమును ఛేదింపగా వాలి నేలపై కూలుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.